సావిత్రిబాయి పులి జయంతి సందర్భంగా న్యాయవాది సామాజికవేత్త ఇర్ల సావిత్రిబాయి ఆధ్వర్యంలో విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం ఇర్ల వెంకటరమణయ్య మీడియాతో మాట్లాడుతూ చదువుల తల్లి సావిత్రిబాయి పులేని దేశ ప్రజలందరూ ఆదర్శంగా తీసుకోవాలని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో డాక్టర్ మోహన్ రావు మరియు పెంచలయ్య కొండలరావు నర్సారెడ్డి మహేష్ తీను పాల్గొని ఘనంగా నివాళుడు అర్పించి అనంతరం వారు మీడియాతో మాట్లాడారు పేరు న్యాయవాది జిల్లా ప్రాక్టీస్ చేస్తున్నాను ఈరోజు భారతదేశపు మహిళా ఉపాధ్యాయురాలు మహోన్నతరాలు అయినటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలోని మినీబై బస్ లో ఉన్నటువంటి పూలే విగ్రహం వద్ద ఆ మహనీయులకి పూలమాల వేసి ఘనంగా జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది ఈరోజు ప్రపంచంలోనే తొలి సామాజిక విప్లవానికి నాంది పెరిగినటువంటి మహనీయులు మహాత్మా సావిత్రిబాయి పూలే మహాత్మా జ్యోతిబాబు పూలే దంపతులని గర్వంగా ప్రతి ఒక్క పౌరుడు చెప్పుకోవాల్సిన విషయం ఈరోజు అయితే ఆనాటి పరిస్థితుల్లో ఆనాటి వెనకబాటు తరం కులాంతరాలు అదేవిధంగా వివక్షలు ఆ అసమా అసమానతలు ఉన్నటువంటి ఆ సందర్భాల్లో అటువంటి వాటిల్ని ఎదుర్కొని సమానత్వం కోసం మానవత్వం కోసం నిలబడి ఆ ధైర్యశాలి ప్రతిఘడించి ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ సమానమే గుణాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ విద్యను పొందాలి విద్య ద్వారానే మార్పు చెందాలి అనేటువంటి నినాదంతో ఆ మహాతల్లి ఆ రోజుల్లోనే పాఠశాలలో ఏర్పాటు చేసి నూట డెబ్బై ఐదు పైగా పాఠశాలలను ఏర్పాటు చేసి భారతదేశం మొత్తం విద్యను వ్యాపింపజేసి ఆమె మహిళ పద్దెనిమిది వందల యాభై ఏడులో మహిళా మండలం స్థాపించి మహిళల హక్కుల కోసం అనేక అనేక సంస్కరణలు తీసుకొచ్చి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈరోజు మహిళలంతా స్వతహాగా స్వేచ్ఛగా జీవిస్తున్నారు ఈరోజు మహిళలు కూడా అన్ని అన్ని రంగాల్లో సమాన లభిస్తున్నాయి ఈ ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ కూడా అటు ఈ ఫలాలను అనుభవిస్తున్నారు వాళ్ళు త్యాగ ఫలితంగానే ఈరోజు ప్రతి ఒక్క నూట నలభై కోట్ల మంది ప్రజలు స్వేచ్ఛగా సమానత్వంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ మహిళలు ఈరోజు ప్రాధాన్యత పెరగడానికి కారణం ఆ మహనీయులు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఆ ప ప్లేగు వ్యాధితో బాధపడుతున్నటువంటి మహారాష్ట్రలో పూణేలో ప్లే ప్లేగు వ్యాధితో విపరీతంగా వ్యాధి ప్రబలుతుంటే ఆ మహాపల్లి బాల్యవత కోణంలో తన సేవలు చేసి అనారోగ్యులకు సేవలు చేసి ఆ మహనీయురాలు కూడా ప్లేగు వ్యాధితోనే మరణించి ఈ భారతదేశానికి స్ఫూర్తి రాలుగా పూర్తి తేగ రాళ్ళుగా నిలిచింది అందుకనే ఈరోజు ఆ మహనీయురాలు జయంతి వేడుకలను సందర్భంగా పూణేలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలకు సావిత్రిబాయి పూలే విశ్వవిద్యాలయాలుగా ప్రకటించి భారతదేశం ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు జరుపుకోవడం గర్వించదగ్గ విషయం అదేవిధంగా మహనీయులు ఆశయాలను నేటి యువత ఆదర్శప్రాయంగా తీసుకొని వాళ్ళ మార్గదర్శకులుగా వాళ్ళ మాటలు అడుగులు వేయాలని అభివృద్ధి చెందాలని తెలియజేసుకుంటూ ఈరోజు మా కార్యక్రమంలో డాక్టర్ గారు డాక్టర్ గారు పి మోహన్ రావు గారు పాల్గొనడం జరిగింది అదేవిధంగా పెంచలేయ్య గారు కొండలరావు శ్రీను మహేష్ నర్సారెడ్డి అందరూ పాల్గొని ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాల్ని ఇదే విధంగా ఈ ఏడాది పాటు ఏదైతే సమసమానత్వం కోసం నిరంతరం సామాజిక అసమానతలపై నిరంతరం కూడా ఇటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ దేశ ప్రజలందరూ వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని అడుగులు మాటలు వేయాలని తెలుపుకుంటూ అందరికీ మరొకసారి మహాత్మ దంపతులకు పూలే దంపతులకు మహాత్మ పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలం